రా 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 ఏం కాదు, రా.
మహాత్మా జ్యోతిరావు పూలే, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారుల ఆలోచన విధానంతోనే ఈరోజు మనుస్మృతి దహన కార్యక్రమం ఫణిగిరి గ్రామంలో ఈ యువత ఆధ్వర్యంలో చేయడం జరుగుతుంది. మిత్రులారా, పంతొమ్మిది వందల ఇరవై ఏడు డిసెంబర్ ఇరవై ఐదున డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మను మనుధర్మ శాస్త్రాన్ని రెండు లక్షల మంది ఆధ్వర్యంలో తగలబెట్టడం జరిగింది. మరి మనుధర్మ శాస్త్రం అంటే ఏంది? ఇక మనుధర్మ శాస్త్రం అంటే మతోన్మాదులు, కులోన్మాదులు ఈ మనుధర్మ శాస్త్రాన్ని ఉపయోగించి ఇప్పుడున్న ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలను కులాలుగా, మతాలుగా, లింగభేదంతో విడదీసి ఊరి అవతలాలుగా విసిరేయడం జరిగింది. ఈ మనుధర్మ శాస్త్రం వల్ల ఇక్కడ ఉన్న నూటికి తొంభై తొమ్మిది శాతం ప్రజలకు భూమికి, సంపదకు, అధికారానికి దూరంగా నెట్టివేయడం జరిగింది. హక్కులకు, ఆత్మగౌరవానికి దూరంగా నెట్టివేయడం జరిగింది. ఈ మనుధర్మ శాస్త్రం వల్ల ఇక్కడ ఉన్న నూటికి తొంభై శాతం జనాలకు ఇక్కడ ఊరు అవతల విసిరేసి విద్య కానీ విద్య కానీ భూమికి కానీ ఇక్కడున్న మహిళలకు కూడా అణచివేయడం జరిగింది. మరి భారతదేశంలో యాభై శాతం ఉన్న మహిళలకు ఓన్లీ పిల్లలు కానీ యంత్రాంగంగా మాత్రం ఉపయోగపడడం జరిగింది మనుధర్మ శాస్త్రం వల్ల. ఈ మనుధర్మ శాస్త్రం అనేది ఇక్కడ మూతికి ముంత, ముడ్డికి చీపిరి. అలాంటి రోజులలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనుధర్మ శాస్త్రాన్ని తగలబెట్టి భారత రాజ్యాంగాన్ని రాసి ఇక్కడున్న నూటికి తొంభై శాతం ప్రజలకు స్వేచ్ఛ, సమానత్వం, సోదరభావాన్ని కలిగించడం జరిగింది. ఈరోజు భారతదేశ ప్రజలమైన మనము మహిళలకు కానీ ఇక్కడ భారతదేశంలో ఉన్న తొంభై తొమ్మిది శాతం ఉన్న ప్రజలకు ఈ హక్కులను కల్పించడం జరిగింది. ఈ మనుధర్మ శాస్త్రం వల్ల మొన్న ఇళయరాజాను గుళ్ళకు రానియలేదు, మన రాష్ట్రపతి రాష్ట్రపతి ద్రౌపది ముర్మును మన అయోధ్య రామమందిరానికి రానియలేదు. ఇప్పటికి కూడా మన తెలియకుండా వేల సంవత్సరాలుగా మన ఇళ్లలో, మన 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 ఇళ్లలో, మన మన జీవితాల్లో మనుధర్మ శాస్త్రం అనేది ఇంకితమై ఉన్నది. దయచేసి మిత్రులారా, ఈ మనుధర్మ శాస్త్రాన్ని మనం తగలబెడితేనే తప్ప ఈ మన ఈ తగలబెడితో సహా మన జీవితాలలో రానియకుండా డాక్టర్ బాబాసాహెబ్ మరియు మహాత్మా జ్యోతిరావు పూలే ఆలోచన విధానంతో ముందుకెళ్ళి ఈ భారత రాజ్యాంగాన్ని గౌరవించి ప్రతి వాడకు, ప్రతి విలేజ్, ప్రతి వాడకు, ప్రతి ఇంటికి, పాఠశాలకు కూడా భారత రాజ్యాంగాన్ని తీసుకెళ్ళాలి. భారత రాజ్యాంగం ద్వారానే ఇక్కడ ఉన్న నూటికి తొంభై శాతం ప్రజలకు అధికారానికి, సంపదకు, భూమికి దగ్గర వేయడం జరిగింది. ఇప్పటికి ఉన్న మతోన్మాదులు, కులోన్మాదులు కులాలుగా, మతాలుగా, వర్ణ వ్యవస్థ ద్వారా ఇటు నాలుగు వర్ణాలుగా దాదాపుగా ఆరు వేల రెండు వందల కులాలుగా విడదీయడం జరిగింది. అంటే మనిషిని మనిషిని కలవనీయకుండా కులాలతో, మతాలతో విడదీయడం జరిగింది. ఒకరిని ఒకరి కలవనీయకుండా కుల వివక్షతో ఇప్పటికి కూడా మనం కలవకుండా రాజ్యాన్ని దూరం చేయడం జరిగింది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎస్సీ, ఎస్టీ, బీసీలని నాలుగు భాగాలు విభజించి మనందరూ యూనిట్గా చేయడం జరిగింది. అదే మా మనుధర్మ శాస్త్రము కులాలుగా, మతాలుగా విడదీసి మనం విడగొట్టడం జరిగింది. మన యూనిటీగా ఉండి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానంతో ముందుకెళ్లాలని ఈ దేశంలో మనకు భారత రాజ్యాంగమే మన హక్కులకు, అధికారాన్ని స్వేచ్ఛ ఇవ్వడం జరిగింది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అది దానిలో భాగంగా ఇప్పుడు మనుస్మృతి దహనం చేయడం జరిగింది, జరుగుతుంది. జై భీమ్, జై ప్రబుద్ధ భారత్.
జై భీమ్.
మొక్కలు అంటే చదవడం అంటే.
ఏమి దీన్ని దీన్ని బట్టి మొక్కలు వేస్తాను.
आप इधर दिखो नहीं ब्रो.
అది కూడా బండాలి ఇంకా అతుకుంటుంది.
ఇద్దరు
మీరు పెట్టినా సార్ అన్న కూడా పెట్టిన అన్న ఒక అటు రైట్ ఇక్కడ పెట్టరా ఇక
ఫోటోనా?
ఫోటో తిన్నాను.
చేతులు చాలు, చేతులు జాగ్రత్త.
ఏ ఏం కాదు.
వాడి కాలు చేతులు కాలుతున్నారు.
వేసారు వేసారు కింద అన్న ఒక్క అడగరు ఇక. అరే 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 నీ అమ్మ నన్ను కాలుతురా మనధర్మ శాస్త్రం.
ఏ రారా.